ఇబ్బంది లేదు. అయితే మొన్న ఇటీవల మరి రామస్వామి పెరియార్ గారు అడిగిన కొన్ని ప్రశ్నలకు, పదిహేను ప్రశ్నలకు ఎవ్వడు సమాధానం చెప్పలేడు అని దేవరాజ్ మహారాజ్ గారు అనే ఒక హేతువాది ఒక ఆయన యూట్యూబ్లో ఒక మెసేజ్ అప్లోడ్ చేశారు. దానికి నేను యథార్థవాది ఛానల్లో నేను జవాబులు ఇచ్చాను. రామస్వామి పెరియార్ గారికి ఆ పదిహేను ప్రశ్నలకు సమాధానం అని నేను చెప్పాను. అందులో ఒక ప్రశ్న, ఓ దేవా, నీకు అసలు తెలివి లేదా, జ్ఞానము లేదా? దేవుడు లేడు అనే మనుషులను అసలు నువ్వు ఎందుకు పుట్టించావు? దేవుడు లేడనే వాళ్ళను అసలు నువ్వు పుట్టించనే వద్దు కదా. నువ్వు జ్ఞానవంతుడు అయితే అందరూ నిన్ను నమ్మే వాళ్ళను, ఆరాధించే వాళ్ళనే పుట్టించాలి. నిన్ను నమ్మని వాళ్ళను నువ్వు ఎందుకు పుట్టించావు అనేది పెరియార్ రామస్వామి గారి ఒక ప్రశ్న. సరే, దానికి సమాధానం చెప్దామని అట్లా ఆగాను. తర్వాత మళ్ళీ యూట్యూబ్లో ఇంకొక స్వామీజీ అనాలో మరి అమ్మవారు అనాలో తెలీదు, ఆయన కూడా ఒక ప్రశ్న అడిగారు. చాలా గౌరవనీయులుగా పూజలు అందుకుంటున్నటువంటి ఒక ఆశ్రమ పీఠాధిపతి పీఠాధిపతి గ్రాంధిక భాషలో మాట్లాడుతుంటాడు. నేను వారి మీద గౌరవంతోనే మాట్లాడుతున్నాను. ఆయన కూడా అన్నాడు ఏంటంటే, మత ప్రచారము చేసి అందరినీ నా దారిలోకి తెమ్మని అడుగుట ఎలా? అసలు బైబిల్ దేవుడు నిజమైన దేవుడైతే ఆయన నమ్మని వారిని పుట్టించుట ఎలా అని ఆయన కూడా అన్నాడు. ఇట్లా ఇదే ప్రశ్న, ఇదే భాష. పుట్టించడం ఎందుకు, మళ్ళీ మమ్మల్ని కన్వర్ట్ చేయటం ఎందుకు? మనుషులందరినీ ఆయన మతంలోనే పుట్టించుకుంటే అయిపోతుంది కదా.
అందరినీ క్రైస్తవ మతంలోనే పుట్టించాలి. బైబిల్ దేవుడు సృష్టికర్త అయితే మనుషులందరినీ క్రైస్తవులుగానే పుట్టించాలి. కొందరిని హిందువులుగా, ముస్లిములుగా ఎందుకు పుట్టించాలి? ఆయన పుట్టించి మళ్ళీ ఇటు మారండి అంటే ఇప్పుడు ఎంత కష్టము, ఎందుకు పుట్టించాలని ఆయన కూడా అడిగారు. కాబట్టి దానికి ఒక చిన్న జవాబు నేను చెప్పి ముగించేస్తాను. ఇలాంటి ప్రశ్నలు రావడానికి కారణమేమిటి అంటే మానవ జాతి చరిత్ర ప్రారంభము తెలియకపోవడమే. మానవ జాతిని దేవుడు సృష్టించిన స్థాయిలో ఇప్పుడు జాతి లేదు. దేవుడు ఎలాగైతే మనిషిని సృష్టించినాడో అలాగే ఇప్పుడు లేదు. మానవ జాతి చరిత్రలో ఒక దుర్ఘటన, ఒక ఘోరమైన విచారకరమైన సంఘటన ఒకటి జరిగింది. అది ఏ మతానికి తెలియదు, ఏ స్వామీజీకి తెలియదు, ఏ పీఠాధిపతికి, మఠాధిపతికి, వేదమునకు కూడా తెలియదు, ఏ పుణ్య గ్రంథానికి కూడా తెలీదు. The great fall of mankind, మానవ జాతి యొక్క పతనము అనేది విస్మరించకూడని ఒక ముఖ్యమైన కీలకమైన సంఘటన. దేవుడు మానవ జాతిని సృష్టించాడు. ముందు ఒక మనిషిని, పురుషుని సృష్టించి, ఆ తర్వాత అతను ఒంటరిగా ఉండడం మంచిది కాదని ఒక భార్యను అతనికి నిర్మించి ఇచ్చి, ఆ తరువాత వారిని ఏదెను అనే తోటలో ఉంచి వంద సంవత్సరాలు వారితో దేవుడు సహజీవనం చేశాడు. ఒక వంద సంవత్సరాలు. ఆ వంద సంవత్సరాలు ఆదాము దైవస్వరూపి, ఆదాము హవ్వలు ఇద్దరు కూడా దైవస్వరూపులు. దేవుణ్ణి ముఖాముఖి చూస్తున్నారు, దేవుని స్వరం వింటున్నారు, మనిషితో మనిషి మాట్లాడినట్లు. ఈ ఆదాము హవ్వ సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడుకుంటా ఉన్నారు. ఆ తర్వాత ఒక ఘోరమైన పతనం, పడిపోవటం అనే సంగతి జరిగింది.
దేవుణ్ణి ద్వేషించేవాడు ఒకడు మహాశక్తి సంపన్నుడు, యుక్తిపరుడు, కుట్రదారుడు, దుర్మార్గుడు, ఆది మహాఘటసర్పం అనేవాడు దేవుణ్ణి ద్వేషించి, దేవుని సృష్టిని ద్వేషించి, దేవుడు ప్రేమిస్తున్న మానవ జాతిని కూడా ద్వేషించి, దేవుడు చేసిన ప్రతి పనిని చెడగొట్టాలని విషం చిమ్ముతూ వాడు ఈ మానవ జాతి చరిత్రలోనికి ప్రవేశించాడు. దేవుడు మానవుడు ఈ ఇద్దరే ఉన్నారు అనుకుంటే నీకు ఎప్పటికీ విశ్వం అర్థం కాదు. దేవుడున్నాడు, మానవుడు ఉన్నాడు, ఈ రెండే శక్తులు అనుకుంటే విశ్వం అర్థం కాదు, ఈ లోకం అర్థం కాదు, నీ బ్రతుకే నీకు అర్థం కాదు. మూడవ వ్యక్తి ఉన్నాడు అనేది నువ్వు గ్రహించనంత వరకు నీకు ఏమీ అర్థం కాదంతే. వాణ్ణి సాతాను అంటుంది బైబిల్, ఆది మహాఘట సర్పం అంటుంది, అపవాది అంటుంది, దుష్టుడు అంటుంది, శోధకుడు అంటుంది, the tempter, the evil one, the great old dragon, the serpent. వానికి ఎన్నో పేర్లు. వాడు ఒకప్పుడు దేవుని సేవలోనే ఉండి దేవుని మీద తిరుగుబాటు చేసి పరలోకంలో తన స్థానాన్ని పోగొట్టుకొని పడద్రోయబడి అంధకార సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. ఈనాడు వాడికి కూడా ఒక సువిశాలమైన సవిస్తరమైన సామ్రాజ్యం ఉన్నది. Devil is real, Satan is real. It is not an imaginary fairy tale or cock and bull story. ఊహాజనితమైనటువంటి జానపద కథ కాదిది. దేవుడు వాస్తవం, అది ముందు తెలుసుకోవాలి. మనిషి అయితే వాస్తవం కనబడుతున్నాడు. దేవుడు ఎలా వాస్తవమో దేవుడు మానవుడు కాని మూడవ శక్తి, మూడవ వ్యక్తి, అంధకార శక్తి, దుర్మార్గుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. వాడే సైతాన్. వాడు ఉండడం కూడా చాలా ఫ్యాక్ట్. ఎంత ఫ్యాక్ట్ అంటే దేవుడున్నాడు అనేది ఎంత సత్యమో వాడున్నాడు అనేది కూడా అంతే సత్యం.